హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఈవేళ టాపిక్ ఏంటంటే, ఒకళ్ళు డౌట్ అడిగారు. ఏంటంటే, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలు మనమే చూసుకుంటుంటే వ్యూస్ అది మనకి మానిటైజ్ అవుతుందా అని అడిగారు అనమాట ఒకళ్ళు. అది ఓకే, మంచి ప్రశ్న అడిగారు. యూట్యూబ్లో మనకు వీడియోలు మనం చూడడం వల్ల మానిటైజ్ అవుతుంది. ఎంత అని చూస్తాం చెప్పండి మన వీడియోలు, అవునా కాదా? ఎంత అని చూసేస్తారు? 4000 వాచ్ అవర్స్ రావాలి. 4000 వాచ్ అవర్స్ మనం చూసేస్తామా? అదే పనిగా మన ఛానల్ కంటిన్యూ మనమే కంటిన్యూ పెట్టేసి అలా వదిలేస్తే అది కూడా ప్రాబ్లం అవుతుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు మన వీడియోలు మనం చూసుకోవడం వల్ల అది యూట్యూబ్ వాళ్ళు ఏమంటారంటే 4000 వాచ్ అవర్స్ కదా, 4000 వాచ్ అవర్స్ ఎక్కడి నుంచి చూస్తున్నారు అన్నీ వాళ్ళు కంపేర్ చేస్తారు. ఎంతమంది చూస్తున్నారు ఏంటి, అర్థమైంది కదా మీకు? వీడియో ఎంతమంది చూస్తున్నారో అని చూస్తారన్నమాట. మనం ఒక్కలమే చూస్తే ఐపీ అడ్రస్ ఒకటి ఉంటుంది మనకి, నెట్ అడ్రస్, ఐపీ అడ్రస్ అంటే ఉంటుందండి. నెట్ని ఐపీ అడ్రస్ వల్ల వాళ్ళు కనుక్కుంటారన్నమాట. వీళ్ళు ఒక్కళ్ళే చూస్తున్నారా ఈ వీడియో, 100 మంది చూస్తున్నారా అని వాళ్ళకి తెలిసిపోద్ది. వాళ్ళు ఏమీ ఇది కాదు. ఏంటంటే మీరు ఒక్కళ్ళే చూస్తే, మీరు చూసినా కంటిన్యూ చూసారా వాళ్ళు పసిగడతారు వాళ్ళు, ఆహా వీళ్ళు కంటిన్యూ ఈ ఐపీ అడ్రస్ మీద, ఒకే ఐపీ అడ్రస్ మీద వీడియో చూస్తున్నారు అని అర్థమైపోద్ది. గతంలో అలాగే జరిగేది ఒక టైంలో. అందుకనే చెప్పేసి ఇంతమంది చూడాలి. మీకు వైటీ షార్ట్స్లో అతి త్వరలో మీకే తెలుస్తుంది, చూడగా చూడగా మీ అది చేయగా చేయగా మీకే అర్థమవుతుంది. మీరు ఒక్కళ్ళే చూడడం వల్ల అప్పుడప్పుడు చూడొచ్చు, నో ప్రాబ్లం, మీ వీడియోలు చూసుకోవచ్చు. ఒక 10-20 సార్లు చూసి ఎక్కువ చూడలేరు కదా, మన వీడియో మనం ఏం చూసుకుంటామండి. అందుకనే మీరు ఐపీ అడ్రస్ తెలిసిపోద్ది వాళ్ళకి. మన వీడియోస్ మనం చూసినా ప్రాబ్లం లేదు, చూడకపోయినా ప్రాబ్లం లేదు. ఏంటి బయట వాళ్ళు చూస్తేనే కదా మన వ్యూస్ పెరుగుతాయి, మనకి మానిటైజ్ అయ్యేది. ఓకేనా? మన వీడియోలు చూడడం వల్ల పెద్ద ప్రాబ్లం ఏమి కాదు, కానీ ఎంతైనా చూడలేము అది. ఓకే కదా? అలా ప్రతిదీ మనం చేసి మనం ఎంతమంది చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారు, ఏ దేశాన్ని చూస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారో ప్రతిదీ వాళ్ళకి కౌంట్ అవుతుంది, వాళ్ళు చూసుకుంటారు ప్రతిదీని. అర్థమైంది కదా మీకు? వాళ్ళకి తెలియకుండా ఏం జరగదు, ప్రతిదీ తెలుస్తుంది. మన ప్రతి ఏం చేస్తున్నాం యూట్యూబ్లో ఏం చేస్తున్నాం ప్రతిదీ వాళ్ళు చెక్ చేస్తారు. ఎక్కడెక్కడ చూస్తున్నాం, ఎక్కడ ఇంట్లో చూస్తున్నాం, షాపుల్లో చూస్తున్నాం, అన్నీ ప్రతిదీ తెలుస్తుంది వాళ్ళకి. ఓకే కదా ఫ్రెండ్స్, నా ఛానల్ వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది కాకుండా మీరు ఎప్పుడన్నా డౌట్లు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, మీకు కంపల్సరీగా రిప్లై ఇస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీగా రిప్లై ఇస్తాను మీకు ప్రతి డౌట్ నేను మీకు, మీరు కామెంట్ రూపంలో పెడితే నేను కంపల్సరీగా దానికి రిప్లై ఇస్తాను. Okay, thank you very much, bye.